సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనము పిఠాపురం నుంచి చేబ్రోలు వెళ్లే దారిలో ఉన్నాము. సుద్దగడ్డ వాగు మొత్తం కూడా పొంగి ప్రవహిస్తోంది. మనం చూసుకోవచ్చు, రోడ్ల పైకి నీరు వచ్చి చేరుతోంది. దీంతో చాలా మంది ఇక్కడ నీటిలో ఆడుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం ఎగువన కురిసిన భారీ వర్షాలకి ఏలేరు రిజర్వాయర్ కి ఎక్కువగా వాటర్ ఫ్లో ఉండడం వల్ల దీన్ని సముద్రంలోకి వదిలే క్రమంలో చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రస్తుతం ఆ సుద్దగడ్డ వాగు కూడా మనం చూసుకోవచ్చు, పొంగి ప్రవహిస్తోంది. రోడ్ల మీదకి నీరు వచ్చి చేరుతోంది. ఇది మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు ఎంత హెవీ ఫ్లో ఉందనేది. అయితే మరో 24 గంటల పాటు ఇలాగే ఉంటుందంటూ కూడా చెబుతున్నారు. ఈ ఫ్లో ఇలాగే కొనసాగుతుందంటూ చెబుతున్నారు. దాదాపు ఏలేరు రిజర్వాయర్ నుంచి దిగువకు 21,000 క్యూసెక్ల నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పరిసర ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయని చెప్పుకోవాలి. పంట కాలువలతో పాటు ఇళ్లలో కూడా వరద నీరు వచ్చి చేరుతోంది. అయితే రేపు సాయంత్రంకి కొంచెం కంట్రోల్ అయ్యే అవకాశం ఉందంటూ కూడా చెబుతున్నారు. వాటర్ ఫ్లో కూడా రేపు ఈవినింగ్ కి తగ్గే అవకాశం ఉందంటూ కూడా అధికారులు చెబుతున్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే సుద్దవాగు అయితే బాగా పొంగి ప్రవహిస్తోంది. ఇదంతా కూడా మనకి హైవే మీదకి వచ్చి చేరుతోంది వాటర్ అంతా కూడా. ప్రస్తుతం మనం ఉన్న ప్రాంతం అయితే పిఠాపురం నుంచి చేబ్రోలు చేరుకునే ప్రాంతం, అంటే pawan kalyan, డిప్యూటీ సీఎం pawan kalyan నివాసానికి చేరుకునే ఈ రోడ్డు పూర్తిగా కూడా రోడ్ అంతా వాటర్ లో జల దిగ్బంధంలో చిక్కుకుందనే చెప్పుకోవాలి. అయితే వాటర్ ఫ్లో అధికంగా ఉండడం వల్లే సముద్రానికి వదిలిన నేపథ్యంలో అటు వెళ్లే క్రమంలో ఈ చుట్టుపక్కల ఉన్న పల్లపు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయిన పరిస్థితి. అలాగే పంట పొలాలు కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. చాలా ఇళ్లు నీరు చేరి బురద మొత్తం పేరుకుపోయింది. ఆల్రెడీ నిన్న కూడా డిప్యూటీ సీఎం pawan kalyan గొల్లప్రోలు ప్రాంతంలో పర్యటించడం జరిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా పరామర్శించడం జరిగింది. అయితే రేపటి వరకు కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఓవర్ ఫ్లో ఉండడం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. రేపు సాయంత్రానికి కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇదంతా కూడా రేపు సాయంత్రానికి క్లియర్ అవుతుందంటూ చెబుతున్నారు. అయితే ఏలేరు రిజర్వాయర్ లో పొంగి ప్రవహిస్తోన్న వాటర్ అంతా కూడా మనం ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పిఠాపురం, చేబ్రోలు, అలాగే ప్రత్తిపాడు, పెద్దాపురం, సామర్లకోట, కిర్లంపూడి, ఏలేశ్వరం ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. మొత్తానికి సుద్దగడ్డ వాగు అయితే గనక పొంగి ప్రవహిస్తుందనే చెప్పుకోవాలి. రోడ్ల పైకి నీరు వచ్చి చేరడంతో ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా ఈ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో స్కూల్స్ అన్నిటికీ కూడా హాఫ్ డే సెలవు ప్రకటించారు కలెక్టర్ షగ్లీ షణ్మోహన్. అయితే మధ్యాహ్నం నుంచి కూడా పిల్లలంతా కూడా ఇంటికి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఈ రోడ్ల మీదకి వచ్చి నీరు చేరడంతో అందరూ కూడా ఆగి ఇక్కడ ఆడుతున్న పరిస్థితి. అయితే ఈ ఫ్లో అంతా కూడా రేపు సాయంత్రం వరకు కొనసాగే అవకాశం ఉందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం మనము ఈ రోడ్డు చూసుకోవచ్చు. ఇలా స్ట్రైట్ గా వెళ్ళామంటే మనం pawan kalyan నివాసానికి చేరుకోవచ్చు. పిఠాపురం నుంచి చేబ్రోలు వెళ్లే రోడ్ అంతా కూడా జల దిగ్బంధంలో చిక్కుకుంది. రేపటికి కంట్రోల్ అయ్యే అవకాశం ఉందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, సుమన్ టీవీ, పిఠాపురం.